హైదరాబాద్ hayatnagar narayana పాఠశాలలో ఒక విషాదం అయితే చోటు చేసుకుంది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే నారాయణ పాఠశాలలోని 7వ తరగతి చదువుతున్న లోహిత్ అనే ఒక విద్యార్థి అయితే బలాన్మరణానికి పాల్పడడం జరిగింది. హాస్టల్ రూమ్ గదిలో తనంతట తానే 7వ తరగతి చదువుతున్న విద్యార్థి అయితే ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే నిన్న సాయంత్రం దాదాపుగా 6-7 ఆ ప్రాంతంలో ఈ చనిపోయిన విద్యార్థి ఎవరైతే ఉన్నారో తన తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఫోన్లో మాట్లాడిన కొద్దిసేపటి తర్వాత పోలీసులు కాల్ చేసి మీ అబ్బాయి ఇలా చనిపోయాడు, పలానా చోటకి రండి అనేటట్టు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా ఈ నారాయణ కాలేజీలో గత చాలా రోజుల నుంచి కూడా మనం చూసుకుంటే ఈ ఆత్మహత్యలే కానీ ఈ లైంగిక వేధింపులు అనేవి చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. కార్పొరేట్ కళాశాలలో ఇలాంటివి చాలా సాధారణమైపోయినట్లు మనకైతే కనిపిస్తున్నాయి. గత కొద్ది రోజులుగా చూసుకుంటే చాలా మంది దాదాపుగా హైదరాబాద్ పరిధిలో దాదాపుగా 8 మందికి పైగా కూడా ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే తాజాగా చూసుకుంటే నిన్న hayatnagar narayana పాఠశాలలో అయితే లోహిత్ అనే విద్యార్థి అయితే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే ఆత్మహత్య గల కారణాలు కీలకంగా చూసుకుంటే మనకి ఫిజిక్స్ టీచర్ ఎవరైతే ఉన్నారో తను కొంత ఇబ్బంది పెట్టడమే కానీ మెయిన్గా క్లాస్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేత కూడా కొట్టించడం, దానివల్ల కొంత మనస్తాపానికి గురై ఈ లోహిత్ అనే విద్యార్థి అయితే సూసైడ్ చేసుకున్నాడు మనకి సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే నారాయణ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అంటే పాఠశాల యాజమాన్యం ఏదైతే ఉందో వీళ్ళెవరూ కూడా సరైన స్పందన అనేది రాకపోవడం, మెయిన్గా ఒక విద్యార్థి చనిపోతే దాని గురించి వాళ్ళ తల్లిదండ్రులకి ఇంటిమేషన్ ఇచ్చే విధానంలో కూడా కరెక్ట్గా లేరు. నేరుగా పోలీసులు ఫోన్ చేసి మాకు చెప్పారు తప్పితే స్కూల్ యాజమాన్యం తరపు నుండి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా కానీ లోహిత్ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్ర ఎత్తున ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. నా కొడుకు వచ్చిన పరిస్థితి ఏ విద్యార్థికి రాకూడదు అనేటట్టు కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కీలకంగా చూసుకుంటే నా కొడుకుని ఇక్కడ చదువు నేర్పించడానికి, చదువు చెప్పించుకోవడానికి పంపిస్తే తీరా చూస్తే నా కొడుకుని మాకు కనిపించరాని లోకాలకి పంపించేటట్టు నారాయణ విద్యా సంస్థలే కానీ నారాయణ యాజమాన్యం ఇలా చేస్తున్నారు అనేటట్టు లోహిత్ తల్లిదండ్రులు అయితే ఆరోపించడం జరుగుతుంది.
అదే చెప్పాలి కానీ మనం ఏవో ఎవరైనా ఎంతసేపు కూర్చొని గొడ్డే ఏం చేస్తాం? ఉండదు గొడవలనే. వాళ్ళు ఏమైనా వస్తుందా? వస్తారు, ఇంకెప్పుడు వస్తారు? నాకు అర్థం కాలేదు. ఇంకా వస్తాడు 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 అనుకుని ఏడికెళ్ళి వస్తున్నాడు?